Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఒక స్టాకింగ్ తోటి వచ్చాను అనమాట. ఫ్లవర్ క్రీపర్స్ అయినా ఫ్రూట్ క్రీపర్స్ అయినా ఎట్లాంటి వాటికైనా కూడా ఇవి పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి త్రీ స్టెప్స్ స్టాకింగ్ అనమాట. ఇట్లా వస్తుంది. మధ్యలో ఇవి యూస్ చేసుకుని త్రీ స్టెప్స్ పెట్టుకోవచ్చు. మనకి ఎంత కావాలంటే అంత హైట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ టమాటా మొక్కకు పెడదాం అనుకుంటున్నాను. అది ఎట్లా పెడదాం, ఎట్లా వస్తుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ కుండీలో అయితే మనకి టమాటా మొక్క చూసారా ఇట్లా కింద పడిపోయింది అనమాట. నార్మల్ గా టమాటా మొక్కకి ఎప్పుడు కూడా ఇట్లాగే స్టాకింగ్ అనేది కంపల్సరీ. ఇట్లా లేదంటే వీక్ స్టెమ్స్ ఉంటాయి కదా టమాటా మొక్కకి, ఇలా పడిపోతూ ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే ఈ టమాటా మొక్కకి మనం ఈ స్టాకింగ్ అయితే యూస్ చేద్దాము. ఫస్ట్ అయితే ఈ రింగ్ అయితే టమాటా మొక్కలోకి దూర్చుతున్నాను. ఒక ఎడ్జ్ చూసుకొని, ఇక్కడ ఉంది ఎడ్జ్. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే వీక్ స్టెమ్స్ కదా, తొందరగా ఇరిగిపోతాయి అన్నమాట టమాటా. ఒకటైతే ఎక్కించాను. ఒక్కొక్క దానికి త్రీ స్టిక్స్ అయితే యూజ్ అవుతాయి. ఇక్కడ చూసారు కదా, త్రీ సైడ్స్ ఇట్లా ఇచ్చారనమాట. ఇట్లా ఈ స్టిక్ ని దీంట్లో ఇన్సర్ట్ చేసుకోవడమే. సో ఇట్లా యూజ్ చేసుకుంటాం. చూసారు కదా ఎట్లా ఫిట్ చేసాము, ఇట్లా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు దానికి మనం ఈ త్రీ స్టిక్స్ అనేవి ఇన్సర్ట్ పెడదాము. ఇట్లా అయితే పెట్టాము చూడండి. త్రీ సైడ్స్ ఇట్లా స్టిక్స్ అనేవి పెట్టేసి మట్టిలోకి అయితే దూర్చేసాం అనమాట, కిందది కాబట్టి. ఒకటైతే పెట్టిన తర్వాత ఇట్లా ఉంది. ఇప్పుడు ఇంకొకటి పెడదాము. ఇట్లా పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా టూ హైట్స్ పెట్టాను, సరిపోయింది టమాటా మొక్కకైతే. ఇప్పుడు మనం నీట్గా దీన్ని అరేంజ్ చేసుకొని కొంచెం టై చేస్తే సరిపోతుంది అనమాట.
ఇక్కడ చూసారా, మనము ముందు పెట్టుకోలేదు కదండి స్టాకింగ్. ఈ కొమ్మ అనేది స్లాబ్కి ఆనికిపోయింది అనమాట. ఆ హీట్ వల్ల టమాటా కాయలు అయితే ఇట్లా డ్యామేజ్ అయిపోయాయి. ఇట్లా కనుక ముందే మనం స్టాకింగ్ పెట్టుకున్నట్లయితే కాయలు అనేవి ఇలా పాడవకుండా చాలా హెల్తీగా వచ్చిండేవి. సో అందుకనే స్టాకింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట టమాటా మొక్కలకి. ఈ టూ స్టెప్స్ స్టాకింగ్ పెట్టుకున్నాకైతే టమాటా ప్లాంట్ అయితే ఇట్లా ఉంది. సో మనం ముందు పెట్టుకోలేదు కదా, ఇవి యాక్చువల్లీ సన్ డైరెక్షన్ కి ఇట్లా అయితే అట్లా పెరుగుతాయి కదా, కొమ్మలు సన్ డైరెక్షన్ వైపు పెరుగుతాయి కదా. సో అందుకని ఇట్లా కొంచెం గజిబిజిగా ఉంది ప్లాంట్ అనేది. ఇప్పుడు మళ్ళీ కొన్ని రోజులు పోతే బాగుంటది అనమాట ప్లాంట్. యాక్చువల్లీ చిన్నగా బేబీ ప్లాంట్ ఉన్నప్పుడే టమాటా అనేది మనం ఇట్లా స్టాకింగ్ కి పెట్టుకుంటూ ఉంటే కనుక చాలా మంచిగా పెరుగుతుంది అనమాట. ఇక్కడ ఉన్న ప్లేస్ లోనే మంచిగా పెరుగుతుంది. సో నాకైతే ఇప్పుడే ఉన్నాయి, ఆల్రెడీ టమాటా మొక్క బాగా పెరిగిపోయింది. సో ఇది దీనికి పెట్టి చూపిద్దామని చెప్పి మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను. పెట్టక ముందు ఎట్లా ఉంది, పెట్టిన తర్వాత ఎట్లా ఉందో చూసారు కదా. మనం ఎప్పుడైనా సరే ఏదో ఒక పుల్ల మొక్క అయినా సరే టమాటా మొక్కకి స్టాకింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. లేదంటే ఆ వీక్ స్టెమ్స్ ఉంటాయి టమాటాకి, ఇవి వెయిట్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. పూత ఆకులకి వెయిట్ ఎక్కువైపోయి ఆ స్టెమ్ అనేది ఇట్లా ఒరిగిపోతుంది, కిందకి పడిపోతుంది. సో అలా కాకుండా ఎప్పటికప్పుడు మనం టమాటా మొక్కని స్టాక్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే నేను తెచ్చిన స్టాకింగ్ పెట్టిన తర్వాత టమాటా లుక్ అనేది ఇట్లా ఉంది చూడండి. ఇక మీదట వచ్చే పూత ఏదైతే ఉంటుందో అప్పుడు ఇంకా ఇట్లా అయితే పాడవదు అనమాట. కాయ చాలా నీట్గా వస్తాయి, ప్రాపర్గా వస్తాయి. అవి కూడా చూద్దాము ముందు ముందు ఎట్లా వచ్చింది అనేది నేను మీకు తర్వాత షేర్ చేస్తాను. సో ఇప్పటివరకు అయితే ఇది వీడియో అండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.